Praise the Lord. కీర్తనల గ్రంథం 145వ అధ్యాయం 18వ చరణం. తనకు మొరపెట్టు వారందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారందరికీ యెహోవా సమీపంగా ఉన్నాడు. ఈ దినం ప్రార్థన యొక్క గొప్పతనాన్ని విందాం. నిజమే, కష్టాలు వచ్చినప్పుడే ప్రార్థించడం కాదు, నువ్వు ఏ స్థితిలో ఉన్నా ప్రార్థనా జీవితం అలవర్చుకోవాలి. ఎందుకో చెప్పనా? ప్రార్థన అనేది శత్రువు ప్రవేశించలేని బలమైన కోట. ప్రార్థన అది నీ శ్వాసకు ప్రాణం లాంటిది. ప్రార్థన నీ ఆత్మకు అనుభూతి లాంటిది. ప్రార్థన నీ తలంపులకు ఆలోచన లాంటిది. ప్రార్థన అది ఆత్మకు కవచం, దేవునికి బలియాగం, సాతానుగాడికి కొరడా దెబ్బ. ఎవరైతే ప్రార్థిస్తారో, ప్రార్థించేవారంటే సాతానుకు నచ్చదు. ఎందుకంటే ప్రార్థన ప్రభువు నుండి జయాలిస్తుంది కదా. ప్రార్థన ద్వారా జీవితాలు బాగుపడతాయి కదా. ప్రార్థన ద్వారా కుటుంబాలు కట్టబడతాయి కదా. ప్రార్థన ద్వారా సంఘాలు నిలబడతాయి కదా. ప్రార్థన ద్వారా జీవితాలు బాగుపడతాయి కదా. అందుకే సాతానుడు మెచ్చడు. ఒక మాట ఆలోచన చేయండి. నీకు నీ ఇల్లంతటిని ఇదిగో ఇలాంటి చిన్న తాళపు చెవితో దాన్ని లాక్ చేసి కాపాడుకుంటున్నావు కదా. నీ ఇంటిని ఈ కీతో నువ్వు దాన్ని లాక్ చేసేసి చాలా భరోసాగా వెళ్ళిపోతున్నావు. ఎందుకు? నీకు నమ్మకం, ఈ కీ నీ ఇల్లును కాపాడుతుంది. ఎలాగో ఈ కీ ప్రార్థన అనుకోండి. ప్రార్థన అనేది నీ ఇల్లు లాంటి జీవితాన్ని కాపాడుతుంది. ప్రార్థన జీవితం అలవర్చుకోండి. ప్రార్థన జీవితం కలిగి ఉండడానికి ఇష్టపడండి. నువ్వు ఎప్పుడైతే ప్రార్థిస్తావో, నీ మోకాళ్ళు ఎప్పుడైతే మరి దేవుని కోసం అది నిలబడతాయో, నీ మోకాళ్ళు ఎప్పుడైతే దేవుని కోసం సాగిలపడతాయో, నువ్వు ఎప్పుడైతే ప్రార్థన అనేది ప్రారంభిస్తావో, పరలోకపు ద్వారాలు తెరవబడతాయి.